పట్టణ ప్రజలకు ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏదైతే నిన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు మా మాజీ శాసనసభ్యులు పెద్దల మీద దివాకర్ రావు గారి మీద హిందూ తత్వాన్ని రెచ్చగొడతానని ఒక కేసు పెట్టడం జరిగింది. ప్రజలకు ఏం జరిగింది అనేది ప్రజలకు వాస్తవంగా పూర్తిగా వివరాలు తెలియదు. ఏదైతే హిందూ ఉత్సవ కమిటీ కొన్ని సంవత్సరాలుగా మంచిర్యాల ఆనవాయితీగా ప్రతి సంవత్సరం దసరాకే అనుకోండి, వినాయక చవితికి అనుకోండి, హిందూ హిందూ ఉత్సవ కమిటీ ద్వారా ఎలాంటి పార్టీలకు సంబంధం లేకుండా అన్ని పార్టీ వాళ్లను ఆహ్వానం తెలుపుతూ ఉత్సవ కమిటీ ఏదైతే హిందూ వాళ్లకు ఉత్సాహించుకుంటూ వాళ్ళకు నెంబర్లు ఇచ్చుకుంటూ పంపడం, ఆహ్వానం పలకడం జరుగుతుంది. అట్లాగే అక్కడికి వెళ్ళి ఎక్కడైతే శివాజీ గారి విగ్రహం ఆడ పెట్టడం జరిగింది. శివాజీ విగ్రహాన్ని వాళ్ళు ఇనాగ్రేషన్ చేయాలంటే అక్కడ ఏదైతే డీసీపీ గారిని చేయమని చెప్పడం జరిగిందట. డీసీపీ గారు వీలుగాక అక్కడ రాలేదు. మున్సిపల్ కమిషనర్ గారికి చెప్తే అతను రాలేదు. అక్కడ నాలుగు సార్లు గెలిచిన ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి, అక్కడ అన్ని పార్టీల నాయకులు ఉన్నారు కాబట్టి ఒక గౌరవంగా ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారిని ఇనాగ్రేషన్ చేయమని చెప్పడం జరిగింది. దానికి దివాకర్ రావు గారు దాన్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అట్లాగే అన్ని పార్టీల వారు పూలమాలలు వేయడం జరిగింది. అట్లాగే కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కూడా ఏదైతే శివాజీ గారికి పూలమాల వేయమంటే వాళ్ళు దాన్ని నిరాక నిరాకరించడం దురదృష్టకరం. ప్రతి హిందూ బిడ్డ శివాజీ గారిని అవమానించిన కాంగ్రెస్ నాయకులకు మీరందరూ బుద్ధి చెప్పాలి. ప్రతి హిందూ మంచిర్యాలలో ఉన్న హిందూ కమిటీ వాళ్ళు, ప్రతి హిందువు, ప్రతి హిందువు పుట్టిన ప్రతి వ్యక్తి అలాంటి దుర్మార్గులను క్షమించద్దు అని నేను అడుగుతున్నా. ఈరోజు శివాజీని అవమానించిన వాళ్ళు హిందువుగా బిడ్డగా పుట్టి శివాజీని అవమానించుడంటే ఎంత దురదృష్టకరం. మీరు అక్కడ మత కలలను సృష్టించింది మీరు, పెద్దలను అవమానించింది మీరు. మీరు దండేయకుండా మా ఎమ్మెల్యే గారు శివాజీ విగ్రహం పెడతాడు, ఆ శివాజీ విగ్రహానికే మేము దండేస్తామంటే మీ అహంకారం ఎటుపోతుంది? మీ అహంకారం మదం ఎటుపోతుంది? మీ రాజకీయ ఏదైతే పలుకుబడి ఉన్నదో ఇది ప్రజల మీద చూపిస్తే ఇది సిగ్గుసేటు అని ఇదంతా చూసి మా నాయకులు అక్కడ మాట్లాడేటప్పుడు ఏదైతే ఆయన రాజకీయ ఉద్దండు, నువ్వు ఆ రాజకీయ ఉద్దండు మాట్లాడుకుంటూ దివాకర్ రావు మాట్లాడుతుంటూ ఏదైతే శివాజీ ఉన్నారో శివాజీ అవమానించితే ఇది మన హిందువులకు సాంప్రదాయం కాదు, ఇది మంచి సాంప్రదాయం కాదు. విన శివాజీకి దండేయలేదు ఒకటి. అట్లాగే పోయిన సందర్భంలో హిందూ ఉత్సవ కమిటీ వాళ్ళు చేస్తా అంటే ఏదైతే హిందూ ఉత్సవ కమిటీ జెండాలు కానీ తోరణాలు కానీ పెడితే అదే కాంగ్రెస్ నాయకులు ఆ జెండలు తోరణాలు తీసి వేరే కమిటీ పెట్టి అక్కడ వాళ్ళు ఏర్పాటు చేస్తుందంటే మీకు ఎంత అహంకారం ఉంది అనేది ఒకసారి ప్రజలందరూ గమనించండి. హిందూ మిత్రులారా, మీరు అందరూ గమనించండి, వీళ్ళ పోకట ఏ విధంగా ఉందో మీరు గమనించండి. అదిని కూడా దృష్టిలో పెట్టుకొని పెద్దలు కాబట్టి, ఒక డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్న వ్యక్తి కాబట్టి, ఒక మార్గదర్శకుడు కాబట్టి అతనికి అనే అర్హత ఉన్నది. ఎట్లా పోవాలి, ప్రజలకు ఎట్లా ఉండాలి, ఒక మంచి మంచిర్యాల మంచి మంచిర్యాల మనం ఏ విధంగా ఉండాలి, మంచి మంచి ప్రజలకు మనం ఎంత అనుసంధానంగా ఉండాలి అనేది ఇన్ని సంవత్సరాల జీవితంలో నీ వయసు వచ్చి ఏదైతే అక్కడ తూముల నరేష్ అక్కడ టౌన్ ప్రెసిడెంట్ ఉన్నాడో దివాకర్ రావు గారి మైకు దిగ లాక్కోవడం అనేది ఇది దురదృష్టమైన విజయం. ఇది అందరూ హిందువులు సిగ్గుపడాల్సిన, అవమానపడాల్సిన సమస్య. మీకు సూచించిండు, తోరణాలు తీసిండ్లు మీరు కాదా? ఈరోజు ఆ దండేయలేదు విగ్రహానికి, మీది కాదా? అదే రోజు అది దీనికంటే ముందు పోయిన సేమ్ వినాయక చవితి రోజు దగ్గుల మధును ఇక్కడ దాడి చేయడం జరిగింది. అంతకుముందు కూడా దాడులు జరిగిన వినాయక చవితుల సందర్భంగా. ఇలాంటి సందర్భాలు జరగద్దు, రౌడీ రాజకీయాలు అనేది చేయొద్దు, గుండా రాజకీయాలు అనేది చేయొద్దు. ఒక మంచి సంస్కారంగా ఒక హిందువుగా అందరం కలిసిమెలిసి పనిచేయాలి అనే ఉద్దేశంతో సంభాషణ చేస్తే ఏదైతే ఈ తోరణాలు కూడా తీసిండ్లు అంటే దొంగలు దొంగలు అంటే భుజాలు ఉనుకున్నట్టు మీకేమొచ్చింది, ఏ వ్యక్తి పేరు తీసిండ్లు, మీరు తీసిండ్లు అని చెప్పిండ్లా, దానికి అర్థమైంది? మేము తీసినాం అనేది మీ అహంకారమే కదా. మీరు వచ్చి మైకు లాక్కున్నారంటే నీ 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 వయసు ఎంత? దివాకర్ రావు డెబ్బై ఐదు సంవత్సరాలు, యాభై సంవత్సరాల పైబడి రాజకీయ జీవితం. నీ రాజకీయ జీవితం ఉన్నంత వయసు లేదు. నువ్వు ఏదో షో చేయాలనే ఆలోచనతోని అన్ని ఐదు పార్టీలు మారి ఎక్కడ కనీస స్థానం లేకుంటే టీఆర్ఎస్లు ఉన్నావు, బీజేపీలు ఉన్నావు, కాంగ్రెస్లు ఉన్నావు, వైఎస్ఆర్సీపీలు ఉన్నావు, ఎక్కడ నీకు ఏ ఒక్కరు నీకు స్థానం ఇయ్యలే. ఇక్కడ దివాకర్ రావు గారి దగ్గర కూడా నేను పెట్టుబడి పెడతా పెట్టుబడి పెడతా అని ఇంతకుముందు చెప్పడం జరిగింది. ఎక్కడ పెట్టుబడి పెట్టినా మా దివాకర్ రావు గారు అలాంటి చేయడానికి ఒప్పుకునే వ్యక్తి. నువ్వు అక్కడ ఏదో సృష్టించి ఏదో చేసి నిన్నాక మొన్న నువ్వు కొత్త కొత్త వేషాలు చేసి కొత్త కొత్త దగ్గరకు పోతే మీ సారు నిన్ను ఎంత అవమానం చేస్తే ఏం చేస్తే దీనేదో నువ్వు ఏదో కవర్ చేసుకోవాలని ఒక దురుద్దేశంతో నువ్వు ఈరోజు ఓ డ్రామా సృష్టించినావు. ఏంది నీ స్థాయి ఏంది? నీకు ఎంత వయసు? ఆ పెద్ద ఆయన కొడుకు వయసు, నీకు కొడుకు వయసు అంత కూడా లేవు. నువ్వు ఎట్లిగ్గుతావు? మంచిర్యాల పట్టణ ప్రజలు దయచేసి గమనించండి. అసలు ఎట్లా మత కళలను సృష్టించే వ్యక్తులు వాళ్ళ దివాకర్ రావు గారా? ఒక్కసారి ఒక్కసారి కనీసం చిన్న వార్డు కూడా ఒక తప్పుడు మాట మాట్లాడని నాయకుడు దివాకర్ రావు. అలాంటి నాయకుడిని ఒక్క నాయకుడిని ఒక్కసారి చూపించండి. ఆయన పిచ్చి పిచ్చి మాట్లాడతానంటారా? ఎక్కడ పిచ్చి మాట్లాడిండ్లు? మీకు ఒక బుద్ధి, ఒక యువతను మంచి దారిలో పోనీ అని చెప్పడం, ఆయన సూచించే అర్హత ఉన్నది, ఆయన ఏజ్కి ఉన్నది, ఆ గౌరవం ఉన్నది. ఇట్లా చేసుకోకండి, మంచిగా చేయాలి, మన మంచి మంచిగా అలా వేరే రకంగా పోతుందని సూచించినందుకు దాన్ని మేమేం చెప్పాలి, మా ఇజ్జత్ ఎక్కడ పోతుంది, మేమేం అందరూ మమ్మల్ని అవమానంగా చూస్తారని దాన్ని సృష్టించి ఒక కేసు పెట్టి దాన్ని ఒక చేసే ఇంత ఇంతకంటే దుర్మార్గమైన విషయం. మీరు శివాజీని ఎప్పుడైతే అవమానించిందో మీరు హిందువేనా? మీరు ఫస్ట్ మీరు మీ గుండె మీద చేసుకోండి. హిందూ ప్రజలారా, దయచేసి హిందూ బిడ్డలారా, మీరు శివాజీని ఏదైతే జై భవానీ జై శివాజీ అంటే కనీసం మనిషికి ఉత్సాహం వస్తుంది, అది కూడా మర్చిపోయిండు. శివాజీని ఏ రకంగా మీరు శివాజీని అంటారు? శివాజీని అనే అర్హత మీకున్నదా? మీరు ఎట్లా అవమానిస్తారు? మీరు దండలు ఎట్లా వేయరు? ఇంకొకటి, మీరు గతంలో కూడా వెంకటేశ్వర టాకీ చౌరస్తాలో బీసీ బిడ్డలను అవమానించింది మీరు. కాంగ్రెస్ పార్టీ నాయకులు బీసీ బిడ్డలకు అవమానం చేసిండ్రు. అది నాలుగు రోజులు గడవక ముందే ఏదైతే హిందూ సమాజాన్ని అవమానపడతారు. ఎటు పోతుంది మీ రాజకీయం? ఆ రోజు మొత్తం ఏదైతే బీసీ బిడ్డల కుల వృత్తుల విగ్రహాలు ఉన్నాయో అవన్నీ ధ్వంసం చేసి కూలగొట్టి మొత్తం నాశనం చేసిండ్రు. అంటే బీసీలారా, మంచిర్యాలలో ఉన్న బీసీలారా మీరు అందరూ ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీ బీసీలను అనుగదక్కుతుంది. వాళ్ళ ఆలోచన మీదికి ఎంతో బీసీలు నటించితే లోపల ఏం జరుగుతుంది, బీసీలను ఎందుకు అవమానపరిచి ఆ విగ్రహాలను కూలగొట్టాలి, హిందువులను ఎందుకు దాడి, హిందువుల మీద అవమానం చేయాలి? అక్కడ ఒక పెద్ద మనిషి చెప్తే పెద్ద మనిషి మీద దాడి చేస్తారా? ఇదేనా మీ సంస్కృతి? అసలు ఎటు పోతుంది? కాంగ్రెస్ పార్టీ కోసం నిరంతరం కాంగ్రెస్ పార్టీలో ఎంతో మంది అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ సేవ చేసిండ్రు. మీ రా మీకు ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చేంత వరకు, ఇక్కడ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు గెలిచేంత వరకు మీరు ప్రతి నాయకుడిని, ప్రతి బిడ్డను, ప్రతి కాంగ్రెస్ కార్యకర్తను మనస్ఫూర్తిగా పనిచేసిండ్రు. ప్రతి ఒక్కరు నాకు నాకు అందరితో సంబంధాలు ఉన్నాయి, ప్రతి ఒక్కరు చెప్పుకుంటారు నాకు. వాళ్ళని ఈరోజు తుంగలో దొక్కుతాండ్రు, ఒక్కరు ఇద్దరు రాజ్యం వెళ్తాండ్రు. ఇదేనా మీ న్యాయం? మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులు లేరా? ఈరోజు కొంతమంది దివాకర్ రావు సార్ దగ్గరికి వచ్చి కాంగ్రెస్ వాళ్ళను వాళ్ళు చెప్పినట్టు చేయకుంటే కేసులు పెడతామని భయపట్టిస్తానని కొంతమంది పెద్దలు చెప్తారు. ఆ విషయం ఏంది ఎవరు అనేది పెద్దలు చెప్తారు. ఇంటికి వచ్చి చెప్పుకోవడం జరిగింది. అంటే కాంగ్రెస్ వాళ్ళని కూడా కేసులు పెడతామని బెదిరియడం, ఇదేనా మీ సంస్కృతి? కేసులేనా? Okay right. Shivaji గారిని అవమానించుదే, శివాజీ గారికి దండేయక ఈ చేస్తే మీరు కేసులే పెడతామని చేస్తాను కదా, బీసీ బిడ్డలను అవమానిస్తే మీరు కేసులే పెడతామని ఉంటాను కదా, శివాజీని అవమానించినందుకు కేసే పెడితే ఇంకా మూడు సంవత్సరాలు మీరు ఉంటారు. మేము ప్రతిరోజు శివాజీ గారిని అవమానించిన ప్రతి దుర్మార్గుని మేము అంటనే ఉంటాం, హెచ్చరిస్తూనే ఉంటాం. మీరు ఎన్ని కేసులు పెడతారో పెట్టుకోండి. ఈ రోజు నుంచి నేను ప్రతిరోజు నేను అవమానించుతా. శివాజీ గారిని అవమానించిన ప్రతి ఒక్కసారి అంట మూ పదకొండు వందల యాభై కేసులు నా మీద పెట్టుకోండి. ప్రతిరోజు అంట ప్రతిరోజు పెట్టుకోండి. ఎన్ని పెడతారు కేసులు? ఏం చేస్తారు? మీరు చేసేది గుండాయిజం కాదా? అది రౌడీయిజం కాదా? మీది ఎంతమందిని బెదిరిస్తారు? అసలు ఎటు పోతుంది సమాజం? అరే సేవ చేయండి అని చెప్తున్నాం, మంచి చేయండి అని చెప్తున్నాం, ఎవరిని బెదిరిస్తారండి? ఇదా దుర్మార్గం? ప్రేమ్ సాగర్ రావు గారు సార్ మీకు చెప్పిండా ఇట్లా చేయమని? మీ నాయకులకు చెప్పిండా? ప్రేమ్ సాగర్ రావు గారి మన్నలు పొందాలని కదా నువ్వు చేసేది. నువ్వేం చేసినా ప్రేమ్ సాగర్ రావు గారు ఏం చేయాలో ఆయనకు తెలుసు. ప్రేమ్ సాగర్ రావు సార్ దగ్గర నేను చేసిన ఆయనకు అందరు తెలుసు, నీ డ్రామా తెలుసు, నీ కథ తెలుసు, నువ్వు ఏం చేస్తానో తెలుసు, నువ్వేం కొడతానో అన్నీ తెలుసు సార్కు. ఇంకోటి, ప్రేమ్ సాగర్ రావు గారిని మేమేదో ప్రతిపక్షాలు ఏదైతే ఆరోగ్యం మంచిగా లేకుంటే అన్నామని సందర్భం, ఎట్టి పరిస్థితుల్లో దయచేసి అలాంటి తప్పుడు మాటలు మాట్లాడుకోవద్దు. ఆయన మాకు తండ్రి లాంటి వయసు ఉన్నాడు, తండ్రి లాంటి వాడు. మేము కూడా ప్రేమ్ సాగర్ రావును గౌరవిస్తాం, ప్రేమిస్తాం. ప్రేమ్ సాగర్ రావుకు ఆరోగ్యం మంచిగా లేకుంటే మీకంటే ఎక్కువ మేము తపన పడ్డాం. అది మనసాక్షి కనుక డ్రామాలు చేసుడు కాదు, మనసు నుంచి రావాలి. భగవంతుడు ఆయుర ఆరోగ్యాల భగవంతుడు ఆ సార్ను మంచిగా చూడాలి. ఐదు సంవత్సరాలు ఆయన సేవలు ప్రజలకు అందాలి. ప్రజలు నమ్ముకొని సార్ను గెలిపించిండు. ఆయనకు మంచి జరగాలని కోరుకుంటాం తప్ప మేము ఈ దుర్మార్గమైన ఆలోచన, ఈ నిక్ర నికృష్టమైన మాకు ఆలోచన ఉండదు. ఈ దుర్మార్గమైన చిల్లర పనులు మేము చేసుడు మాకు చేత కాదు. శివాజీ గారి విషయం అడ్డు పెట్టుకొని చేస్తే మేము ఖచ్చితంగా దేనికైనా హిందూ బిడ్డగా మేము పోరాటానికి సిద్ధంగా ఉంటాం. నువ్వు ఏదైతే తూముల నరేష్ గారు మీరు గుర్తు పెట్టుకోవాలి, మీ ఏజ్ని, మీది మీ స్థాయిని మీరు గుర్తు చేసుకొని మెదలాలని నేను కోరుకుంటున్నాను.